Hi, welcome back to my channel. Good morning అందరికీ. ఈరోజు మేము ఒక గేమ్ ఆడుతున్నాము, స్పిన్ గేమ్. చూడండి, ఇప్పుడు ఈరోజు గేమ్ ఆడుతున్నాం అనమాట. నేను, ఖదీజా, ఉజేరు. ఆ గేమ్ వచ్చేసి స్పిన్ గేమ్ అనమాట. ఇప్పుడు మీకు ఆ స్పిన్ గేమ్ ఎలా ఆడతామో ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తాను, చూడండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
చూడండి, ముందుగా ఇది స్పిన్ గేమ్ అనమాట. మేము వచ్చేసి ఇలా తిప్పుతాము. ఇలా తిప్పినప్పుడు ఇది దేని వైపు ఆగితే అది వాళ్ళనమాట. అది ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూడండి.
చూడండి friends,
ఇక్కడ వచ్చేసి ఇక్కడ మ్యాంగో జ్యూస్ డ్రింక్ ఉందన్నమాట. అలాగే ఇక్కడ చిప్స్ ప్యాకెట్, ఇది వచ్చేసి balloon, ఇందులో వాటర్ ఉంటుంది.
balloon,
ఇది వచ్చేసి చాక్లెట్, ఇది వచ్చేసి పిండి, ఇది వచ్చేసి బనానా, క్యారెట్, ఇది కూడా water, onion, ice Cream, అలాగే గుడ్డు.
ice cream.
ఇక ఫైనల్గా 500. ఎవరు గెలుచుకుంటారో చూద్దాము, ఓకేనా? ఫస్ట్ ఎవరు స్పిన్ చేస్తారు?
నేను.
నువ్వు చేస్తావా? ఓకేనా? ఆగు 1 సెకండ్. ఓకే, తిప్పు. చూడండి, మా ఖదీజా తిప్పుతుంది, ఏమొస్తుందో చూద్దాం.
500 note.
ఓ, ఖదీజాకి 500 వచ్చేసింది. వావ్, ఓకే తీసుకో. ఇప్పుడు మన ఉజేర్ స్పిన్ చేస్తారు. స్పిన్ చేయరా. ఉజేర్కి డైరీ మిల్క్ చాక్లెట్ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ వచ్చేసారు.
ఇప్పుడు నేను స్పిన్ చేస్తున్నాను. మా అమ్మాయి అయితే జాక్పాట్ 500 కొట్టేసింది. మా వాడు చాక్లెట్ తీసుకున్నాడు. ఇప్పుడు నేను చూస్తాను, ఏది తిప్పుతాను, ఓకేనా?
ఏమొచ్చిందో. ఓకే,
బెలూన్ వస్తే బెలూన్ కొట్టేస్తావు.
బా, ఆనియన్ వచ్చేసింది.
ఆనియన్ వచ్చింది.
తీసుకోండి.
తినండి
అరే ఆనియన్ ఏం చేస్తాను రా.
తినండి.
తినండి అమ్మ, తినండి.
మీరే పెట్టింది ఇది.
సరే, ఇది తర్వాత తింటాను.
ఆహా లేదు, ఇప్పుడే తినాలి.
అరే
కూడా తినాలి.
కొంచెం కొంచెం తినండి, ఇంత ఇంత తినండి చాలు.
ఇంకా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఓ
కొంచెం తినండి చాలు, కొంచెం తినండి.
మా డాడీ రియాక్షన్ చూడండి ఎట్లా ఉంది.
ఓకే ఓకే, బాగుంది. ఇప్పుడు ఖదీజా మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ స్పిన్ చేయడానికి. కానీ
ఏమొచ్చింది?
Water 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 water. ఇప్పుడు మా అమ్మాయికి పనిష్మెంట్ చూడండి. ఎక్కడెక్కడెక్కడే జర పిచ్చే జావు, తూ జర పిచ్చే జా, అవి జర పిచ్చే జా. ఇప్పుడు చూడండి.
3, 2, 1. ఎట్లా ఉంది ఖదీజా?
ఓకే. ఇప్పుడు ఉజేర్ కోడిగుడ్డు వచ్చింది, కోడిగుడ్డు. ఇదరిదే ఇదరిదే.
వచ్చింది కోడిగుడ్డు.
ఈ గేమ్ అయిపోయిన తర్వాత దీని పనిష్మెంట్, ఓకేనా?
ఓకే.
ఇది నువ్వు తాగుతావా లేకపోతే మొహం మీద కొట్టించుకుంటావా?
మొహం మీద కట్టించుకుంటా.
తాగు, బాగుండిద్ది.
నేను తాగను.
లేదు తాగాలి, ఇది తాగాలి.
లేదు, నేను తాగను.
ఛాలెంజ్ అంతే అది. ఈరోజు గేమ్ అయిపోయిన తర్వాత అప్పుడు నీకు,
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ డాడీ వచ్చేసారు.
ఓకేనా?
ఓకే చేసింది.
అరే రే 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 రే, ఎస్, బింగో వచ్చేసింది, బింగో.
బింగోస్ వచ్చింది.
ఇప్పుడు నేను
ఇప్పుడు మళ్ళీ ఖదీజా వచ్చేసింది. Okay, spin.
అరే ఐస్ క్రీమ్ రా రా రా.
Yes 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 yes.
अभी मजा आएगा ना भिड़ो।
ఖదీజాకి డేంజర్ వచ్చేసింది పిండి. ఖడే ఖడే, ఇది ఇంట్లో వద్దు, బయటికి వెళ్ళి చేద్దాం. చూడండి మా అమ్మాయి ఎలా ఉందో.
वाह क्या सीन है, वाह क्या सीन है।
చూడండి ఇప్పుడు ఉజేర్ మళ్ళీ స్పిన్ చేస్తున్నాడు. స్పిన్ చెయ్యి చెయ్యి. Water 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 water. మళ్ళా ఇంకో ఛాన్స్.
10 10 10 10.
మళ్ళీ ఇంకో ఛాన్స్. స్పీడ్గా తిప్పు కొంచెం.
బెలూన్ రావాలి.
ఇప్పుడు బెలూన్ వస్తుంది. మా ఖదీజా అవతారం చూడండి ఎలా ఉందో.
ముక్కులో కూడా వెళ్ళిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా డాడీ వచ్చేసారు.
ఖదీజా నా బదులు నువ్వు తిప్పు, నువ్వు తిప్పు, తిప్పు స్పీడ్గా తిప్పు.
ఏం వచ్చింది?
అరే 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 అరే.
అదే మళ్ళీ ఒకటి ఛాన్స్.
తిప్పు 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 తిప్పు.
Balloon balloon balloon.
Okay, ice cream ice cream ice cream ice cream ice cream. ఇప్పుడు ఖదీజా మళ్ళా.
బెలూన్ వస్తే నేనే మళ్ళీ చేస్తా.
ఇప్పుడు ఉజేర్ నువ్వు తిప్పు. క్యారెటా? ఓకే, క్యారెట్ వచ్చేసింది ఖదీజాకి.
తర్వాత తింటాను. ఏం చేసుకోవాలి దీంట్లో?
Okay okay okay.
Balloon. పిన్ని సైడి.
కడే.
రెడీ?
మా ఖదీజా కూడా తడిసిపోయింది. ఉజేర్ని తడపోయి ఖదీజా కూడా తడిసిపోయింది మళ్ళా.
ఒకటి ఇంకా లాస్ట్.
ఇది ఒకటి నాదే. ఇంకా స్పిన్ ఇంకా చేసేదేం లేదు కాబట్టి ఇది ఒకటే మిగిలిపోయింది. ఇప్పుడు నా టర్న్ కాబట్టి ఇది నేను తీసేసుకున్నాను. చూసారా, మా ఖదీజా మా ఉజేర్ ఇద్దరు నన్ను సేవ్ చేశారు. ఆ పిండి అలాగే ఇద్దరిది ఆ పిండి అలాగే ఆ కోడిగుడ్డు కూడా మా ఉజేర్ తీసేసుకున్నాడు. నాకైతే ఐస్ క్రీమ్ వచ్చింది, చిప్స్ వచ్చేసినాయి. ఒక్కటి ఆనియన్ ఒక్కటే, అది మంచిది రాలేదు. మా ఖదీజాకి చూడండి. ఇప్పుడు మా ఉజేర్కి మొహం మీద కోడిగుడ్డు కొట్టబోతున్నాము. లేదంటే తినాలి, ఫస్ట్ తినాలి.
తిప్పరా?
తాగుతావా?
లేదు, తాగను.
తాగు.
తిప్పరా?
ఖదీజా చూడండి, నా ఐస్ తినేసింది. అందరికన్నా మా ఖదీజాని జాక్పాట్ 500 కొట్టేసింది చూడు.
నాకు ఇవ్వండి 500.
ఇస్తా నాగు, నీ దగ్గర అయితే ఇదిగో వాటర్ పండి అని చెప్పి నేను తీసుకున్నాను, ఇస్తాగా. మా ఉజేర్ చూసారా, ఇప్పుడు రెడీ అయ్యాడు. కోడిగుడ్డు కోడిగుడ్డు.
ఉజేర్ వచ్చాడు గుడ్డు నెత్తి మీద పాల గుట్టు ఇచ్చుకోవటానికి. కూర్చోరా బయట ఏ ఉటే బయటే ఏ ఏ బయటే ఏ క్యా హోతా నీ మారిగే
అబ్బా శిల్పం
ఏ మార్ మార్ उसका खोपड़ी तोड़ साले का मार।
ఏయ్ ఏయ్ ఏయ్
కింద పడేసావా? అదే అయిపోయింది.
చూసారా, తల మీద కొంచెమే పడింది, మిగతాదంతా కింద పడిపోయింది.
ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
చూసారా మా వాడు ఎంత తెలివిగా. ఏ ఛీ. చూడండి మా ఖదీజా కూడా ఫ్రెండ్ అయిపోయింది వీళ్ళకి బాగా. చూడండి ఒకటి చేతి పైన కూర్చుంది, ఒకటి చూడండి ఇంకో చూడండి ఎలా వెళ్ళి కూర్చుందో మా ఖదీజా తలపైన.
అరే
చేతి మీద అలా, ఇప్పుడు ఈ చేతి మీద చూడండి ఎలా ఎక్కించుకుంటుందో
ఓ డాన్స్. ఓ
చూడండి. మళ్ళా
D D D D D D D D D.
Khadija చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో ఖదీజా తలపైన. ఆ? ఆ?
తుమి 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 తుమి.
ఆ?